Hi friends, welcome to Sree Views. Please subscribe the button and press the bell icon.
బుల్లితెర మీద ఒక రేంజ్లో ఎంటర్టైన్మెంట్ చేస్తున్న pradeep machiraju బుల్లితెర మీదే కాకుండా వెండి తెర మీద కూడా చాలా సినిమాలలో నటించడం జరిగింది. త్రివిక్రమ్ సినిమాలలో అండ్ మన అత్తారింటికి దారేది సినిమాలలో ఇలా చాలా సినిమాలలో ఎంటర్టైన్మెంట్ చేయడం అనేది జరిగింది. సో చాలామంది చాలా ఇంటర్వ్యూస్లలో ప్రదీప్ని అడుగుతూ ఉంటారు, సార్ మీరు movies లో ఎప్పుడు వస్తారు, మీరు movies లో హీరోగా ఏమైనా ట్రై చేస్తున్నారా అని చెప్పి. యాక్చువల్గా మీరు టూ ఇయర్స్ బ్యాక్ చూసుకున్నట్లయితే guruvaram march okati అని చెప్పి ఒక cinema యాజ్ ఏ హీరోగా ప్రదీప్ని ఇంట్రడ్యూస్ చేస్తూ ఒక cinema అనేది స్టార్ట్ చేయడం జరిగింది. muhurtham shot అండ్ టీజర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. బట్ కొన్ని అనివార్య కారణాల వల్ల అండ్ pradeep కూడా అప్పుడే నేను హీరోగా ఎంటర్ అవ్వడం కరెక్ట్ కాదు, నా ఫ్యాన్ బేస్ సరిపోదు అని చెప్పి ఒక టూ ఇయర్స్ బ్యాక్ అనుకోవడం జరిగింది. బట్ now తన యొక్క ఫ్యాన్ బేస్ ఇమ్మెసిబుల్ అనమాట, చాలా రేంజ్లో ఉంది అండ్ లేడీ ఫాలోయింగ్ కూడా చాలా బాగా ఉంది pradeep మాచిరాజుకి. సో ఇదే కరెక్ట్ టైం అని చెప్పి టూ థౌజండ్ నైన్టీన్లో తను హీరోగా ఎంటర్ అవ్వడం ఇదే కరెక్ట్, ఎందుకంటే నా యొక్క గోల్స్, నేను అనుకున్న డ్రీమ్స్ టూ థౌజండ్ నైన్టీన్లో పర్ఫెక్ట్ టైంలో రీచ్ అవుతాయని చెప్పి అనుకుంటున్నాడు. సో ఈ ఇయర్లో నేను కన్ఫామ్గా హీరోగా ఎంటర్ అవుతా అనే నమ్మకంతోనే pradeep ఉన్నాడు. బట్ నేను హీరోగా కంటే యాజ్ ఎ లీడ్ రోల్గా, అంటే సినిమాలో ఒక ఇంపార్టెంట్ రోల్గా ఒక టీం వర్క్గా నేను cinema అనేది చేద్దాం అనుకుంటున్నాను. ఎవరైనా కొత్త డైరెక్టర్, కొత్త రైటర్ ఎవరైనా నా కాడికి వచ్చి నన్ను ఇంప్రెస్ చేస్తే స్టోరీ కంపల్సరీ ఆ సినిమాలో ఒక లీడ్ రోల్గా మాత్రం నేను మూవ్ అవుతూ ఆ సినిమాని అనేది క్యారీ చేస్తాను. అలాంటి సినిమాకే వెయిట్ చేస్తున్నాను. సో టూ థౌజండ్ నైన్టీన్లో మేబీ నేను ఆ లీడ్ రోల్గా ఒక cinema అనేది చేయబోతున్నానని అఫీషియల్గా అనౌన్స్ చేయడం జరిగింది. హోప్ తనకి తొందరలోనే ఈ first two thousand nineteen first హాఫ్లో మనకి తన యొక్క స్టోరీతో ఇంప్రెస్ చేసి ఎవరైనా cinema స్టార్ట్ చేయాలి, maybe end of the two thousand నైన్టీన్కైనా cinema release అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you so much for watching this video. Please subscribe the button and press the bell icon.